రాముణ్ణి లక్ష్మణుణ్ణి విశ్వామిత్రుడితో పంపించడం కోసం తానే స్వయంగా వెళ్ళి వశిష్ఠుల వారు రామలక్ష్మణుని తీసుకొస్తాడో, దశరథ మహారాజు ముద్దాడి ఆశీర్వదించిన తర్వాత వశిష్ఠ మహర్షి మంగళకరమైనటువంటి గొప్ప జలాన్ని, మంత్రజలాన్ని చల్లి ఆశీర్వదించిన తర్వాత వెంటనే సింహాసనం నుండి విశ్వామిత్ర మహర్షి లేస్తాడు. లేచి అడుగులు వేస్తాడు వెళ్ళటానికి. రాముడికి అర్థమవుతుంది పరిస్థితి అంతా కూడా. తండ్రి అనుజ్ఞ తీసుకొని, తండ్రి ఆశీస్సులు తీసుకొని, తండ్రి చెప్పవలసినటువంటి మాటలన్నీ చెప్పిన తర్వాత అవి విని, గురువైనటువంటి వశిష్ఠుల వారు చెప్పిన మాటలన్నీ విని విశ్వామిత్ర మహర్షితో బయలుదేరతాడు రాముడు కూడా. అదే సమయంలో పుష్పవర్షం కురుస్తుంది. దేవతలంతా కూడా దుందుబులు మోగిస్తారు. దశరథుడు మహాప్రాసారంలో గుండా శంఖ దుందుబులు మ్రోగి సభంతా దద్దరిల్లిపోతుంది. విశ్వామిత్రో యయావగ్రే తతో రామో ధనుర్ధరః కాకపక్షధరో ధన్వీ పంచసౌమిత్రిరన్వగాతు. విశ్వామిత్ర మహర్షి ముందు నడుస్తూ ఉంటాడు. అతని వెనక ధనుర్ధారి అయినటువంటి రాముడు ధనస్సు ధరించి రాముడు కూడా విశ్వామిత్రుడు మహర్షి వెనక నడుస్తూ ఉంటాడు. అట్లాగే ధనుర్ధరుడు వెనక లక్ష్మణుడు కూడా నడుస్తూ ఉంటాడు. విశ్వామిత్ర మహర్షికి మాట్లాడటం ఉండదు, లేచి అలా అడుగులు వేస్తూ వెళుతూ ఉంటే ఆయన వెనక రాముడు, ఆయన వెనక లక్ష్మణుడు అలా నడుస్తూ ఉంటుంది. సభలోంచి బయటకు వస్తారు అందరూ కూడా. అందరూ లేచి నిలబడతారు. పెద్ద శంఖధ్వనులు, దుందుబులు మోగుతాయి. పుష్పవర్షం కురుస్తుంది. దేవతలంతా పెద్ద ధ్వని చేస్తారు. సభంతా గొప్ప శోభాయమానంగా ఉంటుంది. కలాపినౌ ధనుష్పాణి శోభయానో దిశో దిశ విశ్వామిత్రం మహాత్మానం త్రిశీర్షా వివపన్నగౌ ఆనుజగ్మతు రక్షుద్రౌ పితామహమివాశ్వినౌ. ఎలా బయలుదేరాడు రామలక్ష్మణులు అంటే, రెండేసి అమ్ముల పొదలు ధనస్సుకు ధరించి, అమ్ముల పొదలు రెండేసి ఉన్నాయి. అలాంటి అమ్ముల పొదల్ని భుజాన తగిలించుకున్నారు, ధనస్సు ధరించారు. రామలక్ష్మణుడు మూడేసి తలలు కలిగినటువంటి సర్పాల వలె ఉన్నారు. వాళ్ళు సామాన్యుల రామలక్ష్మణుడు? వారు నడుస్తూ ఉంటే దిక్కులన్నీ ప్రకాశించాయి వారి శరీరాల నుండి వచ్చేటటువంటి తేజస్సుకి. అట్టి గొప్ప ప్రభావం కలిగినటువంటి వాళ్ళు, వీరత్వం కలిగినటువంటి రామలక్ష్మణులు విశ్వామిత్రుణ్ణి అనుసరిస్తూ వెళుతూ ఉంటే